ముస్లింల ఓట్లు, ఓవైసీలకు భయపడే సర్కార్ విమోచన దినాన్ని నిర్వహించట్లేదని బీజేపీ శాసనసభ పక్షనేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి విమర్శించారు. విమోచన దినోత్సవం రాష్ట్ర ఆత్మగౌరవానికి ప్రతీకగా అభివర్ణించిన ఏలేటి ఎన్ని పేర్లు పెట్టినా చరిత్ర మారదని స్పష్టం చేశారు. ప్రాణాలకు తెగించి పోరాడి ప్రజలు విముక్తి సాధిస్తే సెప్టెంబర్ పదిహేడున ప్రజాపాలన దినోత్సవం ఎలా అవుతుందని ప్రశ్నించారు. విమోచన దినోత్సవాన్ని అధికారికంగా నిర్వహిస్తేనే ప్రజలపై మీకు నిజమైన ప్రేమ ఉన్నట్లని సీఎంను ఉద్దేశించి వ్యాఖ్యానించారు. రాష్ట్రంలో బీజేపీ అధికారంలోకి రాగానే అధికారికంగా విమోచన దినోత్సవం నిర్వహిస్తామని స్పష్టం చేశారు. అలాగే కేంద్రం ఆధ్వర్యంలో నిర్వహించే వేడుకలకు హాజరవ్వాలని సీఎం రేవంత్ను ఆహ్వానించారు.
మీరు ఎన్ని రకాలుగా పేర్లు పెట్టే ప్రయత్నం చేసిన ముఖ్యమంత్రి గారు ఒక్కసారి మీరు ఆలోచన చేయాలా? మీ కాంగ్రెస్ అధికారంలో ఉన్నటువంటి కర్ణాటకలో మూడు జిల్లాల్లో అక్కడ ఈ రోజు కూడా విమోచన దినోత్సవాన్ని నిర్వహిస్తా ఉన్నారు, అధికారికంగా నిర్వహిస్తా ఉన్నారు. మహారాష్ట్రలో ఐదు జిల్లాల్లో అప్పటి నిజాం రాష్ట్రంలో నిజాం పాలన నుంచి విముక్తి చెందినటువంటి జిల్లాలు ఏవైతే ఆ రోజు లింగ్విస్టిక్ బేసిస్ మీద మహారాష్ట్రలో కర్ణాటకలో విలీనమైనాయో అలా ఆ ప్రాంతాల్లో ఇప్పటికీ కూడా విమోచన దినోత్సవాలు నిర్వహించుకుంటా ఉంటే మరి ఎందుకోసమని మీరు ఈ తెలంగాణలో కేవలం ఎంఐఎంకి భయపడో ముస్లిం ఓట్లకు భయపడో మీరు ఈ రోజు విమోచన దినోత్సవాన్ని నిర్వహించడానికి భయపడుతున్నారు, జంకుతున్నారు మాట చాలా స్పష్టంగా అవపడుతున్నది.